రాజు కొద్ది బ్యాక్.
రాజు
ఓకే.
ఎస్ఐ సన్నిబాబు రాలేదు. సన్నిబాబు ఇంపార్టెంట్.
చేయగలిగితే రాలేదు.
వెనక్కి రండి, వెనక్కి రండి.
సార్ కొంచెం బ్యాక్ వచ్చేపో. Okay, done.
3 గంటలయింది.
Okay, done.
సరే పోలీసులు కానీ ఎవరైనా సరే వెహికల్ ఆపితే మీరు వాళ్ళని చంపైనా సరే మీరు డెస్టినేషన్ గాంజాయి తీసుకురావాలి అని చెప్పేసి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. అందుకోసమే మేము ఆ డ్రైవర్ ఒక టూ వీలర్ను కూడా కొట్టుకొని అవసరమైతే ప్రాణాలు పోయినా పర్వాలేదన్న ఉద్దేశంతో వాళ్ళు వెళ్ళిపోయారని చెప్పేసి చెప్తున్నారు. అంటే ఎంత డేరింగ్ అంటే పూర్తిగా గంజాయిని డిక్కీలోనే వేసుకొని వచ్చారు. ఇప్పటి వరకు చూస్తున్నవన్నీ ఎక్కడ కన్సీల్ చేసుకొని రావడం జరిగింది. బట్ ఈ కేసులోనైతే వాళ్ళు చాలా ధైర్యంగా వెనకాల డిక్కీలో ఓపెన్గానే పెట్టుకొని రావడం జరిగింది గంజాయి. అయితే ఒరిజినల్ నెంబర్స్ కూడా ఈ ఫేక్ నెంబర్స్ని మళ్ళీ చాసిస్ నెంబర్ తీసి మనం చెక్ చేయడం జరిగింది. ఆ నెంబర్స్ రెండు కూడా ఒకటేమో DL 3C BW 27444 అని చెప్పేసి ఒక వెహికల్ అండి. ఇంకోటి ఒక కంపెనీ పేరు మీద ఉంది వెహికల్, DL 4C NE 85. ఈ ఫేక్ నెంబర్ ప్లేట్స్ కూడా మనకు దొరికినాయి. ఆ బండిలోనే ఒరిజినల్ నెంబర్ ప్లేట్స్ కూడా దొరికినాయి. ఆయన దగ్గర నుంచి ఒక సెల్ ఫోన్ కూడా సీజ్ చేయడం జరిగింది. మిగతా ముద్దాయిలందరి కోసం కూడా మేము టీమ్స్ పంపించి వాళ్ళని అప్రహెండ్ చేయడానికి ట్రై చేస్తున్నాము. ఎవరైతే ఇంజూర్డ్ పర్సన్ ఉన్నారో ఆయనకి చెయ్యి ఫ్రాక్చర్ అయింది. ఆయనేమో నక్కపల్లి హాస్పిటల్లో ముందు ఫస్ట్ ఎయిడ్ ఇప్పించి అక్కడి నుంచి తుని హాస్పిటల్కి పంపించడం జరిగింది. ఈ కేసుని పట్టుకున్నందుకు గాను మన అనకాపల్లి జిల్లా ఎస్పీ గారు తుహిన్ సిన్హా ఐపీఎస్ గారు ఇన్స్పెక్టర్ గారిని, సబ్ ఇన్స్పెక్టర్ గారిని అందరినీ కూడా అప్రిషియేట్ చేయడం జరిగింది. నేను కూడా వాళ్ళందరినీ కూడా అప్రిషియేట్ చేస్తున్నాను. నిన్న అనగా 23/6/25 మధ్యాహ్నం సుమారు 1 గంట ప్రాంతంలో మన ఎస్ఐ గారికి రాబడిన సమాచారం మేరకు మన టోల్ గేట్ దగ్గర, నక్కపల్లి టోల్ గేట్ దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తున్నారు సిబ్బంది అంతా కూడాను. చేస్తుండగా మా చెక్కింగ్ అని చూసి ముందుగా వెదులపాలెం జంక్షన్ దగ్గరకు వచ్చేసరికి అక్కడ ఒక వెహికల్ అనుమానాస్పదంగా మేము ఏదైతే వెహికల్స్ రెండు కార్లు సస్పెక్ట్ చేసి వాటి కోసం చెక్ చేస్తున్నామో ఆ రెండు కార్లు కూడా అక్కడ యూటర్న్ తీసుకొని తిరిగి వచ్చేస్తున్నాం. ఇమీడియట్గా మా సిబ్బంది అంతా కూడా వెంటనే వాటిని చేజ్ చేయడానికి వెనకాల వెహికల్స్తో బయలుదేరడం, వాటిని చేజ్ చేయడం జరిగింది. ఈ క్రమంలో ఒక వెహికల్ అది ఏమైందంటే అక్కడ ఒక వెదులపాలెం జంక్షన్ దగ్గర ఒక టూ వీలర్ని హిట్ చేసింది. ఆయన వైపు అయిన శ్రీనివాసరావు అని చెప్పేసి ఆయన్ని హిట్ చేసి అక్కడ ఆపకుండా ఆ బండిని అక్కడ వదిలేసి ఆయన పారిపోయాడు, డ్రైవర్ పారిపోయాడు. రెండో వెహికల్ని మన వాళ్ళు చేజ్ చేసి పట్టుకోవడం జరిగింది. పట్టుకోవడం జరిగితే రెండు వెహికల్ కూడా మనం తనిఖీ చేసేటప్పుడు AP 09 CE 1868 Etios and vehicle ఒకటి, అట్లాగే AP 09 CE 1868 ఈ వెహికల్ నెంబర్స్ పెట్టుకొని రెండు కార్లు కూడా వచ్చినాయి. బ్యాక్ డిక్కీలో ఓపెన్ చేసి చూసేసరికి పూర్తిగా గాంజాయితో ఉంది. ఆ గాంజా అంతా కూడా మన వాళ్ళు వెయింగ్ చేస్తే టోటల్ రెండు వెహికల్స్ది కలిపి 369 కిలోలు గాంజా ఉంది. దాన్ని ప్లస్ ఈ రెండు వెహికల్స్ని ఒక డ్రైవర్ ఎవరైతే ఒక వెహికల్ డ్రైవర్ ఉన్నాడో Narendra son of Baleshwar Dayal 26 years, వాడిది ఎత్తువా డిస్ట్రిక్ట్ యూపీ అండి, ఉత్తరప్రదేశ్ బర్తనా టౌన్ వాడిది. వాడిని అరెస్ట్ చేయడం జరిగింది. రెండో డ్రైవర్ ఎవరైతే పారిపోయారో ఆయన కోసం మరియు ఈ ఎక్కడి నుంచి గాంజా తీసుకొచ్చారు, ఎవరికి డెస్టినేషన్కి వెళ్తుంది అన్న దానికోసం అని చెప్పేసి ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. ఈ కేసు మన నక్కపల్లి ఎస్ఐ గారు అలాగే మన సిఐ గారు ఇద్దరు కూడా దర్యాప్తు చేస్తున్నారు. చాలా వాళ్ళు.